మౌని అమావాస్య గురించి మనం చాలా సందర్భాల్లో వింటుంటాం. ఈ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య రాబోతుంది. అయితే ఇది చాలా విశేషమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. కానీ ఈ అమావాస్య నుంచి కూడా ఒక ఆరు రాసుల వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఊహించని అద్భుతమైన జీవితం ప్రారంభం కాబోతుంది. దానిలో ఏ ఏ రాసులు ఉన్నాయనేది చూద్దాం. ముఖ్యంగా ఈ ఆరు రాసుల వారికి కూడా జరిగే విషయం ఏంటి అంటే, వీళ్ళు కొత్తగా కారును కొనుగోలు చేస్తారు. అలాగే కొత్త వస్తువులన్నింటినీ కూడా వీళ్ళు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆదాయం పెరుగుదల లాంటి ఎన్నో శుభవార్తలు వింటారు. మరి మౌని అమావాస్య రోజు నుంచి ఏ ఏ రాసులు అద్భుతంగా లాభపడతాయో మనం తెలుసుకుందామా? మొదటిగా మేషరాశి. మీ తల్లిదండ్రులతో సంబంధాలు చాలా స్నేహపూర్వకంగా మారిపోతాయి. అయితే గతంలో మేషరాశి వారికి కుటుంబ సభ్యులతో కానీ తల్లిదండ్రులతో కానీ మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది కదా. అయితే ఇప్పుడు మాత్రం వాటన్నిటిని కూడా మీరు దూరం చేసుకోవచ్చు. మీరు ఒక పెద్ద ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతారనమాట. అయితే ఏదైనా సరే విజయవంతం వైపే మీరు వెళ్తూ ఉంటారు. ప్రభుత్వం నుంచి నిధులు వస్తుంటాయి, ప్రభుత్వం నుంచి సహాయం పొందుతారు. పనిచేసే వ్యక్తులు తమ యజమానితో సంభాషణ కలిగి ఉంటారు. ఆహ్లాదకరమైన ఫలితాలను మీకు లభిస్తాయి. అంతేకాకుండా మీ పొజిషన్ మారుతుంది. అంటే ప్రమోషన్ రావటం కానీ, నెక్స్ట్ ఉద్యోగానికి మంచి ఉద్యోగానికి వెళ్ళడం కానీ ఇట్లాంటివి అనమాట. ఇక తదుపరి రాశి మౌని అమావాస్య రోజు నుంచి కూడా బాగా లాభపడేది వృషభం. ఎందుకంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళే శుభవార్తలు అందుకుంటారు. అలాగే వీళ్ళకి విదేశాల నుంచి ఆకస్మిక ధనలాభం అనేది ఏర్పడుతుంటుంది. ఒకవేళ విదేశాల నుంచి కాకపోయినా వేరే ద్వారం నుంచి కూడా మీకు డబ్బులు అనేవి వస్తుంటాయి. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులకు లాభాలను పర్ఫెక్ట్గా అర్జి ఆర్జిస్తారు. అనేక కొత్త పనులు ప్రారంభిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇది మీకు భారీ ఆర్థిక ప్రయోజనాలను తీసుకొస్తుంది. తీర్థయాత్రలకు వెళ్లే వాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా మీరు ప్రయాణంలో సూపర్ సక్సెస్ అయిపోతుంది అనమాట. ఇక ఆ తర్వాత రాశి కనుక చూసినట్టయితే కర్కటక రాశి. ఈ రాశి వారికి కనుక మనం గమనిస్తే మౌని అమావాస్య నుంచి కూడా వీళ్ళ ఆదాయం పెరగడమే కాకుండా వీళ్ళు కుటుంబ సమస్యల నుంచి దూరం అయిపోతారు. ముఖ్యంగా వీళ్ళు ఏమవుతుంది అంటే ఆ గత కొన్ని రోజులుగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, రిలేషన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు కదా, అటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. వీళ్ళు ఒకరి జీవితంలో చాలా ఒక వ్యక్తికి వీళ్ళు ఆకర్షితులు అయిపోతారు అనమాట. అయితే వీళ్ళు కొత్త కారు, కొత్త బట్టలు, ఆభరణాలు ఇలాంటివన్నీ కొనుగోలు చేస్తుంటారు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ప్రతిపాదనను వీళ్ళు ఆలోచిస్తారు. అంతేకాకుండా భాగస్వామ్య వ్యాపారంలో పురోగతి పొందుతారు. వైవాహిక జీవితంలో సంతోషాన్ని వీళ్ళు వెతుక్కుంటారు. ఇక తదుపరి రాశి రాశి కనుక చూసినట్టయితే మకర రాశి. మకర రాశి వాళ్ళకి చాలా అంటే చాలా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే కెరియర్ పరంగా వీళ్ళకి నెక్స్ట్ లెవెల్ అదృష్టం. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో గౌరవం లభిస్తుంది.
జీతంలో పెరుగుదల ఉంటుంది. ఆర్థిక పరిస్థితి తిరిగి మళ్ళీ గాడిలో పడుతుంది. ఎందుకంటే మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావంగా అటు ఇటు ఇటు అటు నానా రకాల ఇబ్బందులు పడుతుంటారు అనమాట. అంతేకాకుండా మౌని అమావాస్య రోజున వీళ్ళు ఏదైనా పనులు చేసినా కూడా అది చక్కగా ఫలితాన్ని ఇస్తాయి. కాకపోతే కొంచెం వీళ్ళు ఆలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తే అంతా కూడా బాగుంటుంది. ఇక తదుపరి రాశి కనుక చూసుకున్నట్టయితే మీన రాశి. మీనరాశి వారికి మౌని అమావాస్య రోజునే మంచి శుభవార్త వింటారనమాట. వ్యాపారం, ఉద్యోగం రెండిట్లో ధనలాభం వస్తుంది. ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఆదాయం పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రజలు మీతో స్నేహం చేయాలని కోరుకుంటారు. రాత్రికి రాత్రి మీకు ఊహించని పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కీర్తి ప్రతిష్టలు మీ సొంతం అవుతాయి. అంతా కూడా చాలా బాగా జరుగుతుంది. అయితే ఈ రాశులతో పాటుగా వృశ్చిక రాశి వారికి కూడా చాలా బాగుంటుంది. ఆ రోజున కూడా వాళ్ళకి మంచి శుభవార్త అనేది వింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.